సందర్భంగా AITUC అలాగే మున్సిపల్ కార్మిక సమస్య పరిష్కారం కోసం ఈరోజు మరి ఒంటికాలతో మరి మున్సిపల్ కార్మికులు వినూత్నంగా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
వెంకనా అట్లా పోయి గ్రౌండ్ స్లోగన్ సిక్స్
మరి వాళ్ళ సమస్య పరిష్కరించడం కోసం ఈరోజు మరి AITUC జిల్లా అధ్యక్షుడైనటువంటి కె అజయ్ బాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇలా లేవండి వెంకనా రాష్ట్ర వ్యాప్తంగా AITUC అనుబంధ మున్సిపల్ రంగంలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులు, పర్మనెంట్ మరియు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా సమ్మె కొనసాగిస్తున్నారు. ఈ రోజుకి నాలుగవ రోజు సమ్మె కొనసాగుతుంది. మన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రల సందర్భంగా మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తానని నమ్మబలికినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మన అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగున్నర సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో కూడా కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. మన తక్షణం కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలనేటువంటిది, అదేవిధంగా సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేటువంటిది ఈ ప్రధానమైనటువంటి డిమాండ్తో పాటు అపరిష్కృతంగా ఉన్నటువంటి కార్మికుల అనేక సమస్యలను పరిష్కరించడంలో ఇటు ప్రజాప్రతినిధులు అయితేనేమి, లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిల్ అయితేనేమి, అధికారులు కమిషనర్ గారులు అయితేనేమి పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. కాబట్టి మరి తక్షణం కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించాలని మరి ఈ సందర్భంగానే మంత్రివర్గ ఉపసంఘము చర్చలకు పిలిచి కాలయాపన చేస్తున్నటువంటి సందర్భంలోనే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి AITUC అనుబంధ కార్మిక సంఘం ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి సమ్మె రాష్ట్ర కమిటీలు ఏవైతే నిర్ణయాలు చేస్తాయో ఆ నిర్ణయం ప్రకారము ఇక్కడ కూడా మేము ఉద్యమాన్ని విరమించుకొని మేము పనులకు వెళ్తాము. అప్పటి వరకు కూడా పనులకి వెళ్ళ పనులకి వెళ్ళమనేటువంటిది ఈ సందర్భంగా మిగతా శానిటేషన్ విభాగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకో ఒత్తిడి తీసుకురావడానికి ఈ ప్రభుత్వం మెడలు వంచి మనం ఆ యొక్క సమస్యలు పరిష్కరించుకుంటామనేటువంటి తెలియజేసుకుంటున్నా. నా పేరు కె అజయ్ బాబు, AITUC జిల్లా అధ్యక్షుడు.